అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఏ టైం కంటపడినా దానిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త, దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. మీ అమూల్యమైన టైంను కేటాయించి రీడింగ్స్ని ప్రోత్సహిస్తున్నారు, చాలా thanks అండి. మీ మీ సలహాలు ఇస్తున్నారు, చాలా thank you. Reading చూస్తూ మిమ్మల్ని మీరు గ్రో చేసుకుంటే మీకు మంచి దారి ఏర్పడుతుందండి. బాధపడుతూ కూర్చోకుండా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా చేసుకోండి. స్ట్రాంగ్ అంటే ఏంటంటే మన కాళ్ళ మీద మనం నిలబడి మనం మనం ఎంతో కొంత ఎర్న్ చేస్తూ ఉంటే మన లైఫ్ సాఫీగా జ నడుస్తుంది. లేదంటే ఇంకొకరిపై ఆధారపడి వారి చేత మాటలు పడుతూ గతాన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే ఏమీ రాదు కదా, భవిష్యత్తు ఉండదు. చివరికి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏ భవిష్యత్తు ఉండదు అన్నమాట. మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోండి, ఆడవారైనా మగవారైనా. మీ స్కిల్స్ పెంచుకోండి. ఇంతకు ముందు కంటే మంచిగా మంచి పొజిషన్కి వెళ్ళి స్ట్రాంగ్గా హ్యాపీగా మీకు ఇష్టమైన మీకు ఇష్టమైన విధంగా బ్రతకొచ్చు. మాటలు చెప్పడం చాలా ఈజీ అండి. మేము మాటలకేం చెప్తారు, పడేవారికి కదా తెలిసేది అంటారు. బాధ ఉంటుందమ్మా, కానీ ఆ బాధ పడుతూ కూర్చుంటే మనకి మనకి లైఫ్ ఉండదు.
కార్డ్స్ తీసుకొని రీడింగ్కి వెళ్దామండి. మనం బాధపడుతూ కూర్చుంటే మనకేమి రాదు కదా. అదే మిమ్మల్ని మీరు మీ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకున్నారనుకోండి, మంచి లైఫ్ మీరు కోరిన లైఫ్లోకి వెళ్ళొచ్చు. డబ్బు పరంగా ఇబ్బంది ఉండదు. ఒక్క ఈ బాధ ఉంటుంది, ఇది ఎవరు తీసేయలేని బాధ అండి. కర్మబంధం ఉంటుంది కదా, మాటలు చెప్తాము కానీ దాన్ని పక్కన పెట్టేసి మీ గ్రోత్ చూడండి. మిమ్మల్ని కాదన్న వారే మీ దగ్గరకు వచ్చి మీతో లైఫ్ లీడ్ చేస్తారు. మేము చాలామందిని చూస్తూ ఉంటామండి, ఎవరైతే స్ట్రాంగ్గా ఉన్నారో వారి వారి లైఫ్లో ఎవరైతే వదిలి వెళ్ళారో ఆ పర్సన్ వచ్చి కంటిన్యూ చేస్తూ హ్యాపీగా ఉన్న వారు చాలామంది ఉన్నారు. అందువల్ల యూనివర్స్ ఏం చెప్తుందంటే, మీరు స్ట్రాంగ్గా ఉండండి, మీరు స్ట్రాంగ్గా మారితే మీ వెనకే అంత ప్రపంచం అంతా మీ వెనకే ఉంటుంది అని చెప్తారన్నమాట. వారిలో మార్పు వచ్చిందా లేదా అని తెలుసుకోవడానికే ఈ రీడింగ్. కానీ మిమ్మల్ని మీరు గ్రో చేసుకుంటూ ఉండాలి ఎప్పటికీ. తను వచ్చిన ఒకవేళ మీరు కలిసిన హ్యాపీగా ఉన్న మీ గ్రోత్ని మాత్రం ఆపుకోవద్దు, అప్పుడే హ్యాపీగా ఉంటారు మీరు. I need to figure myself out. తను తను తెలుసుకోవాలనుకుంటున్నారండి. ఇది ఇంతకుముందు కూడా వచ్చింది ఈ కార్డు, కంటిన్యూగా వస్తుందండి. అంటే వారిలో తర్జన భర్జన పడుతున్నారు. వారేంటి, వారు ఎలాంటి వారు, వారి గురించి వారు తెలుసుకోవాలి అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతు ఫీల్ అవుతున్నారు. వారికై వారు మెంటల్ క్లారిటీ తెచ్చుకోవాలి.
సక్సెస్ లైఫ్లోకి వెళ్ళాలి, కాన్ఫ్లిక్ట్స్ ఏమీ లేకుండా మంచిగా ఉండాలి, ముందు ముందు తను కొత్త కొత్త ఆలోచనలు చేసుకుంటూ మంచి లైఫ్ని లీడ్ చేయాలి అని చెప్పి తను కోరుకుంటున్నారు. మీరు ఇతరులలాగా తన్ని వదిలేసి వెళ్తారా అని అడుగుతున్నారు. తన మెంటాలిటీ మీకు బాగా అర్థమైంది, అది భరించే శక్తి మీకొక్కరికే ఉందన్న ఫీలింగ్ తనకుంది. ఇతరులు ఎవరు భరించలేరు తన మెంటాలిటీని. మీరు లేని లోటు, హార్ట్ బ్రేక్ అయి ఉంది, ఇతరులంటే వదిలేసి వెళ్ళారు, నువ్వు కూడా అలానే చేస్తావా అని చెప్పి అడుగుతున్నారు మిమ్మల్ని. చాలా ఎమోషనల్ పెయిన్ ఉంది అని చెప్తున్నారు. కొంతమంది డివోర్స్ దాకా వెళ్ళారు, కొంతమంది డిప్రెషన్లో ఉన్నారు, చాలా సఫర్ అవుతున్నారు. అసలు ఏం జరుగుతుంది వాళ్ళ లైఫ్లో అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. అందరూ వదిలేశారు, మీరు కూడా వదిలేశారని, ఇది ఇక మీరు వదిలేసినట్టేనా అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. It hurts so much. అది చాలా పెయిన్ ఇస్తుందంట తనకి. ఎప్పుడైతే మీరు వదిలి వెళ్ళారో అది తనకి చాలా పెయిన్ ఇస్తుంది. ఆ బాధలో తను ఏం చేయాలి తనకేం అర్థం కావట్లేదు. అందువల్ల తను హార్డ్ వర్క్ చేస్తున్నారు బాగా. ఇవన్నీ మర్చిపోవటానికి, గతాన్ని మర్చిపోవటానికి వర్క్లో లీనమైపోయారన్నమాట. తన స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకుంటున్నారు. ఇలానే మీరు కూడా మీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోండి. తను మిమ్మల్ని మర్చిపోవడానికి తన స్కిల్స్ని తను ఇంప్రూవ్ చేసుకుంటున్నారు. మీరు మీ దగ్గరకు వచ్చినా మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారన్న భయం ఉందండి తనలో. ఇది కర్మ కార్డ్ అండి, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. మీకు ఇప్పటి వరకు మీరు పడ్డ బాధలన్నీ పోయే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు బాధలు పడ్డారనుకోండి, మంచిగా హ్యాపీగా ఉండే మూమెంట్. మీరు కర్మ మంచి కర్మలు చేసుకొని ఉంటే గుడ్ లక్ కర్మ వస్తుంది. ఇది కర్మల మీద ఆధారపడి ఉంటుంది ఈ కార్డు. ఎవరైతే మంచి కర్మలు చేసుకున్నారో మంచి జరుగుతుంది, ఎవరైతే చెడు కర్మలు చేసుకున్నారో చెడు జరుగుతుంది అన్నమాట. వారి వారి కర్మల మీద ఆధారపడి ఉంటుంది.
యాక్చువల్గా ఇప్పుడు మీరు చాలా బాధల్లో ఉన్నారు. ఇక్కడి నుంచి హ్యాపీ మూమెంట్స్లోకి వెళ్ళే అవకాశం ఉంది. మీ లైఫ్ స్టైల్ మారే అవకాశం ఉంటుంది. మీ కర్మ తగ్గి మంచి హ్యాపీ డేస్లోకి వెళ్ళే అవకాశం ఉంది. I want to be different. తను అందరిలా కాదు, తను డిఫరెంట్ పర్సన్ అని చెప్పి తను అంటున్నారు. తను హానెస్ట్గా ఉండాలి, మెంటల్ క్లారిటీతో ఉండాలి, చాలా అథారిటీ పవర్ కలిగి ఉండాలి. ఇలా చేసే కదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. డిసిప్లిన్డ్గా ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారు. I can't stop thinking about you. తను ఎంత వర్క్ చేసుకుంటున్నా, ఎంతమందిలో ఉన్నా మిమ్మల్ని మర్చిపోవటం తన వల్ల కావట్లేదు అంటున్నారండి. తన్ని ఆ విధంగా మీరు చూసుకున్నారు, అంత హ్యాపీగా చూసుకున్నారన్నమాట ఆ పర్సన్ని. ఇప్పుడు మీరు దూరం అయ్యాక మీ విలువ ఏంటనేది తనకు అర్థమవుతుంది. ఇప్పుడు స్ట్రక్ పొజిషన్లో ఉండి ఆలోచిస్తున్నారు గతంలో జరిగినవన్నీ. ఏంటి ఎంతమంది పది మందిలో ఉన్నా కూడా మీ మిమ్మల్ని మర్చిలే మర్చిపోలేకపోతున్నాను అని చెప్పి ఫీల్ అవుతున్నారు. వర్క్ టెన్షన్, వర్క్లో ఉన్నా కూడా మిమ్మల్ని మరవటం కష్టమవుతుంది అని చెప్తున్నారు. కనుక ఏం చేయాలి, ఎలా మీ దగ్గరికి రావాలి, ఏ విధంగా ఈ సిచ్యువేషన్స్ మంచిగా అవుతాయి, ఈ బాధలన్నీ ఎలా రిలీజ్ అవుతాయి అని చెప్పి తను ఆలోచిస్తున్నారు. టక్ స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. ఇదంతా ఒక కథలాగా ఉందంట, సినిమా కథలాగా. తను టీం వర్క్ చేస్తున్నారండి. పది మందిని కనుక్కుంటున్నారు, ఏ విధంగా ఇంప్లిమెంట్ చేసి మీ రిలేషన్షిప్ని కలపాలి, కలుసుకోవాలి అని చెప్పి తను టీం వర్క్ చేస్తున్నారు. You are so different from everyone around me. మీరు చాలా డిఫరెంట్ పర్సన్, తన చుట్టుపక్కల ఉన్న వారందరిలో కన్నా మీరు స్పెషల్ అని చెప్పి చెప్తున్నారు. తను హార్డ్ వర్క్ చేసి ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో దాన్ని ఒక ఒక బిజినెస్లో పెట్టున్నారనమాట. అది దానికోసం వెయిట్ చేస్తున్నారు. ఆ ఇన్వెస్ట్మెంట్ ఆ ఇన్వెస్ట్మెంట్ గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు.
తన కోసం మీరు వెయిట్ చేస్తూ ఉంటారేమో, వెయిట్ చేయొద్దు అని చెప్తున్నారు. కాసేపు మీతో రిలేషన్షిప్ కావాలని, కాసేపు వద్దని తను తానే డిసైడ్ అవ్వలేకపోతున్నారు, జగులవుతున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేసుకోవాలని ఉంది, కాసేపు మేము తన కోసం వెయిట్ చేస్తారేమో వద్దు అని అంటున్నారు. తన పరిస్థితి తనకే అర్థం కావట్లేదు. ఇప్పుడు మీ రిలేషన్షిప్, మీ కెరీర్లో మీరు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటనేది చూద్దామండి. మీ కెరియర్లో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కెరియర్లో వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలిమెంటల్ ఎనర్జీస్ కూడా చూద్దామండి. కార్డ్స్ తీసుకున్నాక ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, రీడింగ్లోకి వెళ్దాం. ఎలిమెంటల్ ఎనర్జీ నుంచి మీకు వచ్చే మెసేజ్ ఏంటి చూద్దాం. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ గురించి ఈ ఎనర్జీ వారి గురించి ఏం చెప్తుంది. మీ రొమాన్స్ లవ్ లైఫ్ గురించి ఏం చెప్తున్నారో చూద్దామండి. లవ్ ఒరాకిల్ డెక్ నుంచి మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ వస్తుందో చూద్దాము.
Learner, it is never too late to learn something new. Whether returning to academic academia or studying on your own, a new skill or knowledge enhance efficiency. ఏ వయసు వారైనా నేర్చుకోవటంలో తప్పులేదు. కొత్త కొత్త విషయాలు నేర్చుకోవచ్చు, లేదంటే పాత విషయాల్ని మరలా పునరా పునః ప్రారంభించవచ్చు, వాటిని మెరుగుపరుచుకోవచ్చు పాత విషయాల్ని. లేదంటే మీ నైపుణ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని పదును పెట్టుకోవచ్చు. వాటి వల్ల జ్ఞానం పెరుగుతుంది, మీ పనుల్లో సమర్థవంతంగా పనులు చేయగలరు అని చెప్పి చెప్తున్నారండి. కొత్త విషయాలు నేర్చుకోవచ్చు, వాటిని నేర్చుకోవటం వల్ల మీ సమర్థత పెరుగుతుంది అని చెప్తున్నారు. లేదంటే పాత విషయాల్ని మెరుగుపరుచుకోవచ్చు అని చెప్తున్నారు. లేదంటే మీ నైపుణ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని పదును పెట్టుకోండి అని చెప్తున్నారు. మీ జ్ఞానం పెరిగితే మీరు పనుల్లో సమర్థవంతంగా చేసుకోగలరు అని చెప్పి చెప్తున్నారండి. వయసుతో సంబంధం లేదు, ఏ ఎవరైనా ఎలాగైనా నేర్చుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ కార్డ్ మీకేం చెప్తుందంటే, మీరు శాంతియుతంగా నిర్మలమైన మనసుతో ఆలోచించండి. మీరు చక్కగా ఆలోచించడానికి, విషయాల పట్ల స్పష్టంగా అర్థం చేసుకోవడానికి మీకు సహాయపడుతుంది. మీ శాంతంగా ఉండటం వల్ల, మీరు శాంతంగా ఉండటం వల్ల చక్కగా ఆలోచించడానికి, విషయం పట్ల అభివృద్ధి అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుందంట. మీ శాంతమైన వైఖరి వల్ల సమస్యలను తక్కువగా చూడొచ్చంట. అంటే లేదంటే సమస్యలను పరిష్కరించుకునే విధంగా వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. మీరు శాంతియుతంగా ఉండండి అని చెప్పి చెప్తున్నారు. మీ రొమాన్స్ బటర్ఫ్లై, ఇదేం ఈ కార్డు ఏం చెప్తుందంటే మీ మీ జీవితంలోకి ఒక కొత్త ప్రేమ రాబోతుంది. దానివల్ల మీరు సంతోషంగా ఉండే అవకాశం ఉంది అని చెప్పి చెప్తుంది. మీ జీవితంలోకి ఒక కొత్త ప్రేమ రా రాబోతుందంట. Karmic relationship. ఈ కార్డు మనకేం చెప్తుందంటే కార్మిక సంబంధం గురించి చెప్తుంది. గత జన్మల వల్ల ఏర్పడ్డ కర్మ బంధాలు అని అని చెప్తుంది. మీలో చాలా తీవ్రమైన బాధ ఉండుండొచ్చు గతంలో. బాధ, కోపం, అభిమానం అలాంటి ఆలోచనలు మీ మీ లోపల ఉండి మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు. కానీ వాటి నుంచి విడిపోయి, అంటే ఆ బాధ, కోపం వాటి నుంచి బయటికి రండి. బయటికి వచ్చి మీరు శాంతియుతంగా ఆలోచించగలిగితే ఆ భావాలను తీసేసి మీ జీవితంలో వచ్చిన కల్ ఏవైతే సమస్యలు వచ్చాయో అవి సానుకూలంగా మారుతాయి అని చెప్పి చెప్తున్నారండి. ఓవరాల్గా ఈ నాలుగు కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే మీ జీవితంలో ఒక మార్పు దశ నడుస్తుంది. మీరు కొత్తగా నేర్చుకుంటున్న లేదు మీ లోపల అంతర్లీనంగా ఉన్న ప్రశాంతతకు అవగాహన ఇస్తూ మీరు మీ ప్రేమ సంబంధాలని జాగ్రత్తగా కాపాడుకుంటూ మీ కార్మిక బంధాలను జాగ్రత్తగా సానుకూలంగా తీసుకువెళ్తారు అని చెప్పి చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.